ధర్మదృఢబద్ధమూల వేదస్కంధ పురాణ శాఖాఢ్య క్రతుకుసుమో మోక్షఫలో మధుసూదన పాదపో జయతి. ఒకప్పటి మాట. బ్రహ్మమానసపుత్రులు ఒక నలుగురున్నారు. సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అని పిలువబడతారు వాళ్ళు. వారినే సనక సనందనాది మహర్షులని కూడా వ్యావహారికంగా పిలుస్తూ ఉంటాం. ఆ మహానుభావులకి ఒకసారి తీర్థయాత్రలు చెయ్యాలి అని కోరిక కలిగింది. సృష్టి అప్పుడే కొంచెం కొంచెం అభివృద్ధి చెందుతున్న కాలం అది. మొదటి మనువు స్వయంభువ మనువు కాలం. ఆ కాలంలో ప్రజలు చాలా తక్కువగా ఉన్నారు. ఆ కాలంలో వాళ్ళు భూమండలం అంతా తిరిగారు. ఏ మూలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో సుఖ సంతోషాలు కనిపించలేదు. ఆరోగ్యం లేక కొంతమంది, తిండి లేక కొంతమంది, తిండి ఎక్కువై కొంతమంది, సంపదలు లేక కొంతమంది, సంపదలు ఎక్కువై కొంతమంది, మొత్తం మీద భూలోకంలో ఏ మూలకు వెళ్ళినా రకరకాల కష్టాలతో ఉన్నారు. ఇది చూచి వాళ్ళకి భయం కలిగింది. వెంటనే వాళ్ళు వైకుంఠానికి పరుగు పరుగున వెళ్ళారు. శ్రీమన్నారాయణుడి పాదపద్మాలు ఆశ్రయించారు. హరిని భక్తితో స్తోత్రం చేసి, ప్రభు, భూలోకానికి తీర్థయాత్రల వంకతో వెళ్ళాం, ఒక్కచోటైనా సుఖం ఉంటుంది అంటే లేదు. నానా క్లేశాలతో నిరంతరం దుఃఖాలతో కొట్టుమిట్టాడుతున్న మానవుల్ని తరింపచేయడానికి ఒక సులభోపాయం ఉంటే చెప్పు అన్నారు. ఆయన చిరునవ్వు నవ్వి, భూలోకంలో మానవులు చేజేతులారా తమ కష్టాలు తామే తెచ్చుకుంటున్నారు. నేను మానవులకి స్వతంత్రంగా ఆలోచించగలిగే బుద్ధి ఇచ్చాను. ఆ బుద్ధి మాట వినడం మానేసి మనస్సు ఎలా చెబితే అలా నడుచుకుంటున్నారు. ధర్మాన్ని అందించాడు విష్ణువు. ఆ ధర్మం దేంట్లో ఉంటుంది? పురాణాలలో, వేదాలలో, ఉపనిషత్తులలో, ఇంకా స్మృతులలో, వీటన్నిటినీ కలిపి శాస్త్రాలు అంటారు. ఈ శాస్త్ర గ్రంథాలలో ధర్మం అంటే ఏమిటో చెప్పాను. శాస్త్రాలు చదవలేరేమోనని మీలాంటి గురువుల ద్వారా ధర్మబోధ చేయించాను. నాయనలారా, పరద్రవ్యాన్ని అపహరించకండి, ఇష్టం వచ్చినప్పుడు ఏది పడితే తినకండి, ఎలా పడితే అలా చరించకండి అని రకరకాల మార్గాలని మీలాంటి మహాత్ముల ద్వారా ఎప్పటికప్పుడు ఈ ప్రజలకు బోధించాను. వింటారు వాళ్ళు, విన్నా వాళ్ళ బుద్ధికి పదును పెట్టకుండా మనస్సు చెప్పినట్టు చేస్తున్నారు. దాంతో వాళ్ళ కర్మ ఫలితాలు వాళ్ళు అనుభవిస్తున్నారు. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మంచైనా చెడ్డైనా ప్రతి వ్యక్తి తాను చేశాడంటే దాన్ని అనుభవించి తెరవలసిందే. ఎన్ని జన్మలైనా ఆ పాప ఫలితం కానీ పుణ్య ఫలితం కానీ పొమ్మన్నా పోదు. ఆఖరికి బ్రహ్మకు కూడా ఆ బ్రహ్మ పదవి రావడానికి మూల కారణం ఒకప్పుడు ఆయన చేసినటువంటి పుణ్యమే. కర్మమున పుట్టు జంతువు కర్మమున వృద్ధి పొందు, కర్మమున చెడును, కర్మమే ప్రబలము జీవికి, కర్మమే సుఖ దుఃఖములకు కారణమగు.
నాయనలారా, కర్మం వల్ల జీవి పుడతాడు. ఈ చేసిన పని వల్లే అభివృద్ధి పొందుతాడు, చేసిన పని వల్లే నాశనము అయిపోతాడు. కర్మమే అన్నిటికీ మూల కారణం. అంత బలమైన వస్తువు మరొకటి లేదు. ఇంతకీ కర్మ అంటే పని, చేసిన పని. ఆ చేసిన పనియే సుఖ దుఃఖాలకి కారణమై తీరుతుంది. అందువల్ల మానవులు ఇవాళ తాము చేసుకున్న పాపకర్మల వల్ల ఈ బాధలన్నీ అనుభవిస్తున్నారని కానీ ఈ పాపములు తొలగి సుఖముగా వాళ్ళు వైకుంఠం పొందడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పు. ఒకవేళ వైకుంఠం పొందలేకపోయినా పర్వాలేదు, కానీ ఘోర నరకాల పాలు కాకుండా ఉండడానికి ఏదైనా సులభోపాయం చెప్పు అని మళ్ళీ సనక సనందనాదులు విష్ణువుని అడిగారు. అప్పుడు ఆయన చెప్పాడు, పరమ పవిత్రమైనది వైకుంఠ ఏకాదశి. ఏకాదశులు 24, ఇవి కాకుండా అధిక మాసంలో వచ్చే ఏకాదశులు ఒక 2, వెరసి వీటన్నిటికీ కలిపి 26 ఏకాదశులని పేరు. ఇందులో 24 ప్రధాన ఏకాదశులని, అధిక మాసంలో వచ్చేటటువంటి వాటిని మిళిత్వ ఏకాదశులని పిలుస్తాం. ఈ ఏకాదశులలో వైకుంఠ ఏకాదశి నాకు చాలా ఇష్టం. నేను మీకోసం ఈ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అని పేరు పెడుతున్నాను. ఈ ఏకాదశి నాడు నేనేం చేస్తానంటే, వైకుంఠానికి 2 ద్వారాలు ఉన్నాయి. ఒక ద్వారం దక్షిణ ద్వారం, ఒకటి ఉత్తర ద్వారం. ఈ 2 ద్వారాలు సాధారణంగా ఆయన ఎప్పుడూ తెరవడు. ఎప్పుడూ తూర్పు పడమరలుగానే ప్రయాణం చేస్తాడు. ఎక్కడైనా ఎవరినైనా రక్షించాలంటే విష్ణుమూర్తి చేసే పని ఏమిటి? అయితే తూర్పుగా ప్రయాణం చేసి గరుత్మంతుని మీద పెడతాడు. ఒక్కొక్కప్పుడు ఆదిశేషుడి మీద ఎక్కి పశ్చిమ ద్వారం గుండా రాక్షస సంహారానికి పెడతాడు. రాక్షస సంహారానికి పశ్చిమ ద్వారం, దేవతా రక్షణకి పూర్వద్వారం అంటే తూర్పు ద్వారం వాడతాడు. ఇవి కాకుండా దక్షిణానికి ఉత్తరానికి కూడా 2 ద్వారాలు ఉన్నాయి. నాలుగు వైపులా ద్వారాలు ఉండేటటువంటి లోకం ఒక్క వైకుంఠమే, గుర్తుపెట్టుకోండి. అదే భూలోకంలో మనకి దక్షిణం వైపు ద్వారం ఉంటే డబ్బు తొందరగా నశించిపోతుందని శాస్త్రం. అందుకే వాస్తు శాస్త్రంలో వరాహమిహిరుడితో సహితంగా బృహస్పతితో సహితంగా అందరూ ఏమని రాశారు? దక్షిణ ద్వార రహిత వర్ధమాన ధనప్రద అని. దక్షిణం వైపు ద్వారము లేనటువంటి ఇల్లు వర్ధమాన గృహము అని పిలువబడుతుంది. వర్ధమాన గృహం అంటే రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. ధనప్రద, ఆ ఇంట్లో ఉంటే నీకు డబ్బు వస్తుంది అని చెప్పారు. కాబట్టి సాధారణంగా దక్షిణం వైపు ద్వారాన్ని జ్ఞానులెవరూ కూడా ఎక్కువ ఉపయోగించరు. ఒక్క శ్రీమన్నారాయణుడే ఎక్కడైనా ఏ ద్వారం గుండా అయినా వెళ్ళి లోకాన్ని రక్షించగలడు. దక్షిణాయనంలో అనగా ఆషాఢమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు దక్షిణ ద్వారం నుంచి బయటకు వచ్చి భూలోకంలో ఉన్న ప్రజల్ని రక్షించి ఆ తర్వాత నిద్రలోకి వెళ్ళిపోతాడు. అదే వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తరం వైపు తలుపు తీసుకుని అందులోంచి బయటకు వచ్చి భూలోకంలో నానా కష్టాలు అనుభవిస్తున్న జనుల్ని రక్షిస్తాడు. ఈ రక్షిస్తాను అనే మాట ఇప్పుడు సనక సనందనాదులకి చెప్పాడు మొట్టమొదటిసారిగా ఆయన. నాయనా సనక సనందనాదులారా, భూలోకంలో ఉన్న మానవుల దుఃఖాలు తొలగించడం కోసం నేను వైకుంఠ ఏకాదశి అనే పేరుతో ఏకాదశికి పేరు పెట్టాను. ఆ ఏకాదశి నాడు ఉత్తరం వైపు తలుపు తీసుకుని బయటకు వస్తాను.
ఆ సమయంలో నేను మహాశక్తితో ఉంటాను. మీరు ఋషులు, దేవతలు నా దర్శనానికి రండి. నేను భూలోకంలో వెంకటాచలం, సోణాచలం, సహ్యపర్వతం, అహోబలం, గరుడాద్రి ఇలాంటి కొన్ని కొన్ని దివ్యక్షేత్రాలలో ఈ వైకుంఠ ఏకాదశి నాడు భూలోకమంతా వ్యాపించి ఆ క్షేత్రాల్లో మహాశక్తితో ఉంటాను, మోక్షశక్తితో ఉంటాను. ఆ సమయంలో నన్ను దర్శనం చేసుకున్న వారికి 7 7 14 జన్మల మహాపాపాలు పోతాయి. అంటే ఇప్పుడు ఎంతో పూర్వం గడిచిపోయిన 7 జన్మలు, రాబోయే 7 జన్మలు అంటే వెరసి 14 జన్మల పాపాలు తొలగిస్తాను. సాధారణంగా పాత పాపాలు పోతాయి కానీ రాబోయే పాపాలు తొలగించే శక్తి ఏ దేవుడికి లేదు, ఏ వ్రతానికి లేదు. ఒక్క వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం మన అదృష్టం బాగుండి ఈ వెంకటాద్రికో లేక గరుడాద్రికో ఇంకో చోటకో వెళ్ళి శ్రీమన్నారాయణ ఆలయంలో స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేయిస్తున్నప్పుడు చూడగలిగితే ఇప్పటి వరకు 7 జన్మల్లో చేసిన పాపాలు ఎలాగో పోతాయి. రాబోయే 7 జన్మల్లో ఒకవేళ మనం పాపం చేస్తే ఆ పాపం కూడా పోతుంది. నిజానికి అసలు స్వామివారి దర్శనం చేసుకున్నాక పాపం చేయాలనే కోరిక రాదు. కానీ కొంతమంది స్వామివారి దర్శనానికి వెళ్ళి, స్వామి ఇంకా కొంతకాలం మళ్ళీ మేము జన్మలు ఎత్తాలనుకుంటున్నాం, భూలోకంలో కొన్ని ధర్మాలు చేయాలనుకుంటున్నాం అని కోరేవాళ్ళు కూడా ఉన్నారట. అలా కోరుకున్నప్పుడు భూలోకానికి వచ్చాక తెలుసో తెలియకో ఏదో ఒక దోషం చేయక తప్పదు. అలాంటి దోషములు ఏమైనా రాబోయే జన్మల్లో చేస్తే అవి కూడా తొలగిపోతాయి. ఈ విధంగా 14 జన్మల మహాపాపాలని వైకుంఠ ద్వార దర్శనం ద్వారా తొలగిస్తాను. అందుకే దానికి వైకుంఠ ఏకాదశి అని పేరు. ఉత్తరం వైపున్న తలుపుకి వైకుంఠ ద్వారం అని పేరు. ఆ ద్వారం గుండా ప్రజలు నా దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుంటే అది వైకుంఠ ద్వార దర్శనం అని పేరు. ఆ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి, వైకుంఠైకాదశి అని వృద్ధి చెందవుతుంది. ఏకాదశి నాడు 3 కోట్ల మంది దేవతలు వచ్చి నన్ను దర్శనం చేసుకోండి. దేవతలు 3 కోట్ల మందిని 3 కోటి ముక్కోటి అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ ముక్కోటి ఏకాదశి అని కూడా దీనికి పేరు. అంతమంది దేవతలు ఆ పూట నన్ను దర్శనం చేసుకునే భాగ్యం ఇస్తున్నాను. దేవతలు పైభాగంలో అదృశ్య రూపంలో చూస్తారు, ఎదురుగుండా నేల మీద నడిచి మానవులు దర్శనం చేసుకుంటే వాళ్ళ పాపాలు తొలగిస్తాను. కాకపోతే ఈ ఏకాదశి నాడు నా దర్శనానికి వచ్చే వాళ్ళకి కొన్ని నియమాలు ఉన్నాయి అన్నాడు ఆయన. స్వయంగా శ్రీమన్నారాయణుడు గరుడ పురాణం వంటి పురాణాలలో ఏకాదశి నాడు తన దర్శనం చేసుకోవడానికి వచ్చే వాళ్ళకి కొన్ని నియమములు పెట్టాడు. అందులో ఒకటేమిటి? అరుణోదయ వేళాయాం స్నాత్వా నూతన భాండకై. ఏ పరిస్థితులలోనూ ఏకాదశి నాడు vishnu దర్శనానికి వెళ్ళేవాడు సూర్యోదయానికి ముందే లేవాలి. సూర్యోదయం అయ్యాక లేచి స్నానం చేస్తే ఆ దర్శనం యొక్క ఫలితం సంపూర్ణంగా రాదు. సంపూర్ణ ఫలితం రావాలంటే సూర్యోదయానికి ముందు లేచి స్నాత్వా స్నానం చెయ్యాలి.
అది కూడా నూతన భాండకై, కొత్త చెంబుతో నీళ్లు పోసుకోవాలి. నీరు కూడా నిలవ ఉన్న నీరు కాకుండా తాజాగా పట్టుకున్న నీరులో స్నానం చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుంది. శిరస్నానం చెయ్యాలి. స్నానం చేసే ముందు ముమ్మారు నారాయణ స్మరణ చెయ్యాలి. నారాయణ నారాయణ నారాయణని గాని, లేదా గుక్క తిప్పకుండా విష్ణురు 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 విష్ణు అని ఆయాసం వచ్చేదాకా అనాలట. అలా అనడం చాలా ఉత్తమం. ఇప్పటికి కూడా అందుకే అనేక దేవతా కార్యక్రమాల్లో ఈ శబ్దాన్ని గుక్క తిప్పుకోకుండా చేస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు స్నానానికి ముందు అయితే నారాయణ స్మరణ లేదా విష్ణు స్మరణ ఏకధాటిగా విడిచిపెట్టకుండా అనర్గళంగా చెయ్యాలి. చేసిన తర్వాత శిరస్సుకి స్నానం చెయ్యాలి. స్నానం చేయగానే తన సంప్రదాయాన్ని అనుసరించి సింధూర ధారణ చెయ్యాలి. ధారణానంతరం వీలుంటే కొత్త బట్టలు లేదా ఉతికి ఆరవేసిన బట్టలు. ఏకాదశి ఉపవాసం ఉండేవాడు, ఏకాదశి నాడు భగవద్ దర్శనానికి వెళ్ళేవాడు తడి బట్టలు కట్టుకోవడం పరమదోషం. తడి బట్టలు పితృకార్యాల్లో వాడతాం, పొడి బట్టలు దేవతల కార్యక్రమంలో వాడాలి. కాబట్టి బట్ట బాగా ఆరేలా చూసుకోవాలి. ఈ బట్టలు కట్టిన తర్వాత ఉపవాసంతో దర్శనం చేయటం ఎక్కువ లాభం. ఏకాదశి అంటే యమకింకరులకి చాలా భయం. కారణం, ఏకాదశి నాడు ఉపవాసం చేసినటువంటి వాడి జోలికెడితే ఆ క్షణమే యమకింకరులకి శరీరం అంతా భగ భగ మంటలు బయలుదేరతాయి. పద్మపురాణంలో ఈ వైకుంఠ ఏకాదశి మహిమ గురించి ఒక గొప్ప శ్లోకం ఉన్నది. దాన్ని తెలుగులో మహానుభావుడు పీసుపాటి వారు పద్య రూపంలో రాశారు. ఏకాదశి అను శబ్దం బాకర్ణించినను చాలు, అత్యంత భయవ్యాకులిత చిత్తులగుచును ఆ కడకును పోవకుందురంతకు నిభటుల్. ఏకాదశి అనే శబ్దం వింటే గజ గజ వణికిపోయి యమకింకరులు ఆ శబ్దం వచ్చిన వేపుకు వెళ్ళరు. అనగా ఎవడైనా ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఆ ఉపవాసం ఉన్నవాడికి కర్మగాలి ఆయువు తీరిందనుకుందాం. ఏ కారణం చేతనో యమకింకరులు వచ్చారు తెలియక, ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నానుగా, దాంతో వాళ్ళ శరీరం అంతా భగ భగ మంటల్లో కాలిపోతుంది. అప్పుడు వాళ్ళు హడిలిపోయి వెంటనే వాళ్ళ గురువు గారైనటువంటి వాళ్ళ నాయకుడైన యముడి దగ్గరికి వెళ్ళి, యమధర్మరాజా, ఆయనకు ఆయువు తీరిందనుకున్నాం, తీరా ఆయన ముట్టుకోపోతే మా శరీరం అంతా కాలిపోయింది ఏమిటని అడిగారట. అప్పుడు ఆయన అన్నాడు, ఏకాదశి ఏకాదశి అని పలికిన వాణ్ణి, ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవాణ్ణి యమకింకరులు మాట వరసకు కూడా ముట్టుకోలేరు, చూడలేరు. ఎప్పుడూ అసలు ఏకాదశి వ్రతం చేసేవాడి జోలికి యమకింకరులు వెళ్ళకూడదు. వాళ్ళని తీసుకెళ్లడానికి వైకుంఠం నుంచి పుణ్యశీల సుశీలురు వెళ్ళాలి. వాళ్ళకి ఆయువు తీరినా వాళ్ళ ఆయువు పెరుగుతుంది. ఇక మీదట మీరు మీ జన్మలో ఎప్పుడూ వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవాడి జోలికి వెళ్ళొద్దు, వెళ్ళారో అక్కడే కాలి బూడిదవుతారు అని యముడు వాళ్ళకి ఆజ్ఞాపన ఇచ్చాడు.
అందుకే అప్పటి నుంచి ఏకాదశి అనే శబ్దం వింటే యమకింకరులు గజ గజ వణికిపోతారట. ఆ కడకును పోవకుందు రంతకుని భటులు అంటే ఆ వేపుకే వెళ్లరు. దీన్ని బట్టి ఆలోచించండి ఆ వైకుంఠ ఏకాదశి ఎంత గొప్పదో. కాబట్టి ఏకాదశి నాడు ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండలేకపోయినా జీవితంలో ఒక్క ఏకాదశి వైకుంఠ ఏకాదశి నాడు, ఆ ముక్కోటి ఏకాదశి నాడైనా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండండి. ఆరోగ్యం బాగుంటే సంపూర్ణ ఉపవాసం ఉండి, అనగా రోజంతా ఉపవాసం ఉండి ద్వాదశి ఘడియలలో ఏదో ఒకటి తినడం మంచిది. ఏదైనా శరీర ఆరోగ్యాన్ని బట్టి ఆహార స్వీకారం చెయ్యాలి. పూర్తిగా కటిక ఉపవాసం ఉండడం కలియుగంలో నిషిద్ధం. అందుకే కలియుగంలో ఏమని చెప్పాడు? భోజనంతు వరం మన్యే కథాశ్రవణ కారకం. ఒకవేళ ఏకాదశి నాడు క్యూలో నిలబడి గంటల తరబడి ఎదురు చూసి స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి శరీరములో శక్తి లేదు, మేము తిండి తినకుండా ఉండలేకపోతున్నాం అనుకుంటే తిండి తినే వెళ్ళండి అని చెప్పాడు. ఇవన్నీ మన శక్తిని బట్టి ఉంటాయి. మొత్తం మీద ఉపవాసం ఉండి ద్వాదశి నాడు ఘడియలు దాటకుండా ద్వాదశి ఘడియల లోపల ఏదో ఒకటి తినాలి. తినే ముందు మహానుభావులైన పండితులకి ఏ స్వయం పాకమో భోజనమో పెడితే అది చాలా మంచిది. ఇలా జీవితంలో ఒక్క ఏకాదశి నాడైనా ఉపవాసం ఉంటే వాడు నరకానికి పోడు. 11 ఏకాదశులు కనుక ఉపవాసం ఉంటే వాడికి శాశ్వత వైకుంఠం ఇస్తాడు విష్ణువు. అందుకే దానికి ఆ కారణం చేత కూడా వైకుంఠ ఏకాదశి అని పేరు వచ్చిందనమాట. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్లే మహానుభావుడు అంబరీషుడు చరిత్రలో తనంత గొప్పవాడు లేకుండా అయిపోయాడు. పూర్వం రుక్మాంగదుడని ఒక మహారాజు ఉండేవాడు. ఆ రుక్మాంగద మహారాజు ఈ వైకుంఠ ఏకాదశి నాడు నిరంతరం ఉపవాసం ఉండేవాడు. అసలు ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండేవాడు, ద్వాదశి ఘడియల్లో పారణ చేసేవాడు. ఒకసారి ఒక పరమ సుందరీమణి మోహిని అనే పేరుతో ఆయన దగ్గర చేరింది. ఆ మోహిని ఆయన దగ్గరకు వచ్చి ఈయనని నాశనం చెయ్యాలని, ఇదిగో నువ్వు ఏకాదశి ఉపవాసం అయినా మాని, లేదా నీ కొడుకుని చంపేయంది. అప్పుడు ఆయన, నీకు మాట ఇచ్చాను, కానీ ఆ మాటని ఏకాదశి వ్రత విషయంలో మాత్రం నేను వినియోగించను, అనగా ఏకాదశి మానను, నా కొడుకునే చంపేస్తాను అని కత్తిపుచ్చుకుని కొడుకుని చంపడానికి సిద్ధపడ్డాడు. కానీ ఏకాదశి మాత్రం ఉపవాసం ఉండడం మానలేదు. అప్పుడు వెంటనే ఆ కత్తి మాయమైపోయింది. వైకుంఠం నుంచి విష్ణుదూతలు వచ్చారు. రాజుగారిని పిల్లాడితో సైతంగా, ఆయన కొడుకుతో సైతంగా వైకుంఠానికి పట్టుకుపోయాడు. అప్పుడు విష్ణు అన్నాడు, కొడుకుని చంపడానికైనా ఇష్టపడ్డాడు తప్ప వైకుంఠ ఏకాదశిని మాత్రం విడిచిపెట్టలేదు. ఈ వ్రతాన్ని విడిచిపెట్టకుండా యావజ్జీవితం చేసిన మహానుభావుడు ఎప్పుడూ నాకు పూజార్హుడు, వాణ్ణి శాశ్వతంగా వైకుంఠంలో ఉంచుతాను అని వరమిచ్చాడు. అంతటి పరమ పవిత్రమైన కథ ఏకాదశికి ఉన్నది. భీముడు ఒకానొకప్పుడు బదరి అనే ఒక క్షేత్రానికి వెళ్ళాడు. ఆ బదరీ క్షేత్రంలో అత్యంత పవిత్రమైన అలకనందా నదిలో స్నానం చేశాడు. అప్పుడు నరనారాయణులు నువ్వు మారు మాట్లాడకుండా కేదారం వెళ్ళన్నారు. ఆయన కేదారం వెళ్ళాడు. ఆయన అదృష్టం బాగుండి భీముడు కేదారం వెళ్లే సమయానికి ఈ వైకుంఠ ఏకాదశి వచ్చింది. వెంటనే ఈశ్వరుడు ఆయనకి ప్రత్యక్షమయ్యి, నాయనా నువ్వు పరమభక్తుడివి, ఈ పూట దశమి, రేపు ఏకాదశి, అది మామూలు ఏకాదశి కాదు, వైకుంఠ ఏకాదశి. ఆ ఏకాదశి నాడు శివుణ్ణైన నేను కూడా విష్ణువుని పూజిస్తాను, కాబట్టి ఆ ఒక్కరోజు నువ్వు ఉపవాసం ఉండు అన్నాడు. పాపం భీముడు శివుడు చెప్పాడు కదా అని అలాగేనని సూర్యోదయానికి ముందు లేచి గంగానదికి, అక్కడ మందాకిని అని పేరు, కేదారంలో ఉన్న గంగానదిలో మందాకినిలో స్నానం చేసి ఉపవాసం ఉందామని కూర్చున్నాడు. తీరా చూస్తే ఒక గంట అయ్యాక భీముడికి ఆకలి ఎక్కువైపోయింది, తట్టుకోలేకపోయాడు. భీముడు అందరిలాగా ఉపవాసం ఉండలేడు, బాగా ఆకలి ఎక్కువ ఆయనకి. అందుకని నీరసం తట్టుకోలేక శివ అన్నాడు. వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యాడు. స్వామి, ఏం ఉపవాసం ఉంటాను, ఆయాసం వస్తుంది ఉపవాసం వల్ల. అప్పుడు శివుడు జాలిపడి, ఉపవాసం పూర్తిగా ఉంటే పుణ్యం అంటే ఒక్క పూట కూడా ఉండలేవా అన్నట్ట. ఉండలేకపోతున్నాను అన్నాడు. వెంటనే ఈశ్వరుడు ఈయన కోసమని శాస్త్రాన్ని కొంచెం మార్చి, ఈ రోజు నుంచి కటిక ఉపవాసం అక్కర్లేదు, పాలు తాగి ఉపవాసం ఉండు అన్నాడు. భీముడు ఏం చేశాడు, ఆయన స్థాయిలో ఓ 1000 లీటర్ల పాలు పంచదార వేసుకు తాగేసి మళ్ళీ గంట అయ్యాక శివ అన్నాడు. శివుడు మళ్ళీ ప్రత్యక్షం అయ్యాడు. ఇదేమిటే వెంటనే పిలిచామంటే పాలు కూడా ఆనడంలా సరిపోలేదు, ఇంకేదన్నా మార్గం చెప్పన్నట్ట. సరే, పాలు తాగినా ఉండలేకపోతున్నావు కనుక నీకోసం ఈ రోజు నుంచి శాస్త్రాల్లో మార్పు చేస్తున్నాను. కేవలం పాలే కాదు, పళ్ళు కూడా తిని ఉండొచ్చు, ఫలహారం చేయొచ్చు. ఫలము అంటే పండే, అది తిని ఉండొచ్చు అన్నట్ట. ఈయన మళ్ళీ ఓ 1000 చక్కెరకేళి అరటిపళ్ళ గెలలు తెచ్చుకుని మొత్తం పళ్ళన్నీ తిన్నాడు. మళ్ళీ 2 గంటలకు మళ్ళీ నీరసమే, శివ ఉండలేకపోతున్నాను అన్నట్ట. అప్పుడు శివుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించి శాస్త్రాలన్నింటినీ మళ్ళీ మార్చడానికి సిద్ధపడి, ఈ రోజు నుంచి ఇప్పుడేమో ప్రస్తుతం ద్వాపరయుగం చివరి పాదం, మరికొద్ది రోజుల్లో మరికొద్ది ఏళ్లల్లో కలియుగం వస్తోంది. కలియుగంలో మానవులు ఇంతకంటే నీరసంగా ఉంటారు, అనారోగ్యవంతులు, అలసులు, మందబుద్ధి బలులు, రోగులు. కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఏకాదశి ఉపవాసంలో కొంచెం మార్పు చేస్తున్నాను. అన్నము తినద్దు గాని అన్నము భిన్నము చేసుకు తినండి అన్నాడు. అన్నం భిన్నం చేసుకు తినడం అంటే ఏమిటి? బియ్యాన్ని ఆడిస్తే అది నూకవుతుంది, బియ్యపు రవ్వ. ఆ బియ్యపు రవ్వని ఉప్పుడు పిండి కింద చేసుకుని దానిని తిని ఉపవాసం ఉండవచ్చు, అది కూడా ఉపవాసంతో సమానము అని ఈశ్వరుడు భీముడి వంకతో శాస్త్రం మార్చాడు. నిజంగా మనందరికీ మూలకారకుడు భీముడే. ఆ భీముడే గనక ఆనాడు ఉపవాసం చేయలేకపోతున్నాను అనకపోతే ఈ శాస్త్రాన్ని మార్చేవాడు కాదు ఈశ్వరుడు. ఆయన మార్చుండకపోతే కలియుగ మానవులు ఈ వైకుంఠ ఏకాదశి ఉపవాసంతో దర్శనం చేసుకోవడం చాలా కష్టమయ్యేది. అప్పుడు భీముడు స్వయంగా వంట చేసుకోగలడు గనక బియ్యపు రోకతో ఉప్పుడు పిండి చేసుకుని భోంచేసి కేదార క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నాడు. ఇక్కడే గొప్ప విషయం చెప్పాలి మీకు. ఉన్నది కేదారేశ్వరుడు అంటే శివక్షేత్రం, కానీ ఆయన ఉపవాసం ఉన్నది వైకుంఠ ఏకాదశి. అర్ధరాత్రి వేళ ఆ ఏకాదశి ఉపవాసానికి మెచ్చుకుని ఏకాదశి అవగానే ఇంకా కాసేపట్లో ద్వాదశి ఘడియలు వస్తాయనగా స్నానం చేస్తూ ఉండగా బదరీనారాయణుడు ఆయనకి దర్శనమిచ్చాడు. ఇచ్చి, నాయన, ఏకాదశి ఇటు శివుడికి కేశవుడికి సమానమైన ప్రీతిపాత్రమైన పవిత్ర దినం. శివుడి ఆజ్ఞ మీద ఉపవాసం ఉన్నావు గనక బదరీనారాయణుడి దర్శనమిచ్చాను. మేమిద్దరం ఒకటే. ఈ ఏకాదశి ఉపవాస ఫలితం వల్ల నువ్వు శరీరం విడిచిపెట్టి స్వర్గానికి వచ్చాక అక్కడ 1000 సంవత్సరాలు స్వర్గంలో ఉన్నాక తదనంతరం శాశ్వతంగా వైకుంఠానికి వచ్చేదవుగాక అని వరమిచ్చాడు. అందుకే భీముడు శరీరం విడిచిపెట్టాక స్వర్గానికి వెళ్ళాడు, కానీ అక్కడ ఎక్కువ కాలం లేడు, ఒక 1000 ఏళ్లు ఉండి ఆ తర్వాత శాశ్వత వైకుంఠం పొందాడు. ఏకాదశి నాడు, వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల భీముడు అనేక దోషాలని విడిచిపెట్టి శాశ్వత వైకుంఠం పొందాడు. అందువల్ల జ్ఞానులు ఏం చేస్తారు? ఏకాదశి vishnu తిథి అని దానికి పేరు కనుక ఈ ఒక్క తిథి నాడైనా పవిత్ర స్నానం చేసి హరినామస్మరణ చేసి ఆయన దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కడ వైకుంఠ క్షేత్రం ఉన్నా, ఎక్కడ vishnu ఆలయం ఉన్నా ఆ vishnu ఆలయంలో ఈ పూట ఏదో రకంగా దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ దర్శనం చేసుకోవడానికి ఓపిక లేకపోతే హరినామస్మరణ చాలా గొప్పది. ఈ ఏకాదశి నాడు ఏమేం చేయాలో చెప్పారు. ఒకటి, తలారా స్నానం చేయడం. రెండవది, హరినామస్మరణ చెయ్యడం. వీలున్నంత వరకు ఏకాదశి మహిమ లేక పురాణగాథ వినడం, లేదా వీలున్నంత వరకు భజన చేయడం కూడా చాలా మంచిది. ఈ పూట ఎవడైనా పేదవాడికి స్వయం పాకాన్ని, అన్నం వండుకోవడానికి కావలసిన పదార్థాన్ని స్వయం పాకం అంటారు. బియ్యము, కూరగాయలు, పోపు సామగ్రి ఇవి దానం చేస్తే అది చాలా పుణ్యం. ఏకాదశి నాడు పిసరంత బంగారం ఇస్తే అది కొన్ని కోట్ల రెట్ల దానంతో సమానం. ఒక అరగ్రాము బంగారం ఇచ్చాడు అనుకోండి, అది 1000 గ్రాముల బంగారం దానంతో సమానం అవుతుందట. ఉత్తప్పుడు ఎవడైనా 1 కేజీ బంగారం దానం చేస్తే వచ్చే ఫలితం ఏకాదశి నాడు అరగ్రాము దానం చేయడం ద్వారా వస్తుంది. అందుకే పూర్వకాలంలో ధర్మరాజు వైకుంఠ ఏకాదశి నాడు సువర్ణ దానం చేసేవాడు. మహానుభావుడు గవాక్షుడు అని పేరు కలిగిన ఒక రాజు ఉండేవాడు. ఆయన అయోధ్య నగరానికి దగ్గరలో ఉన్న ఒక చిన్న పల్లెటూరులో ఉండేవాడు. చాలా గొప్ప వైశ్యుడు ఆయన. ఆయన ఈ ఏకాదశి నాడు బంగారాన్ని 12 గ్రాములతో ఒక్కొక్క నాణ్యం కింద ముద్రించి కోటి బంగారు నిష్కాసములు అంటారు వాటిని. 12 గ్రాముల బంగారు నాణానికి ఒక నిష్కాసము అని పేరు. అటువంటివి కోటి నిష్కాసములు వైకుంఠ ఏకాదశి నాడు దానం చేశాడు సరయూ నదీ తీరంలో. అప్పుడు శ్రీమన్నారాయణుడు మెచ్చుకుని ఆయనకు కూడా శాశ్వతంగా గోలోక సౌఖ్యం ఇచ్చాడు. అందుకని జ్ఞానులు ఏం చేస్తారు? ఏకాదశి నాడు యథాశక్తిగా సువర్ణదానం చేస్తారు. అన్నిటికంటే హరికి గానం అంటే చాలా ఇష్టం కాబట్టి హరినామస్మరణ ఎంత చేస్తే అంత మంచిది. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్ర జపం చేయటం చాలా మంచిది.
ఎక్కడ ఉన్నా ఈ పూట తమ గురువు గారిని వెతికి పట్టుకుని ఆయన దర్శనం చేసుకోమని శాస్త్రం చెబుతున్నది. గురోరన్యన్న విద్యతే, గురువు కంటే అన్యమైన దేవత మరొకడు లేడు. శ్రీకృష్ణుడు మీ గురువు రూపంలోనే ఉంటాడు. శ్రీకృష్ణుడికి జగద్గురువు అని పేరు. ఆ జగద్గురువు ఈ ఏకాదశి నాడు తమ తమ గురువుల రూపంలో దర్శనమిస్తాడు. అందుకే మంత్రోపదేశం పొందినటువంటి శిష్యులు అంటారే, ఒక గురువుని ఆశ్రయించి ఆయన దగ్గర మంత్రోపదేశం పొందినటువంటి శిష్యులు ఈ రోజు తప్పక తమ గురువుగారి పాదాలని ఆశ్రయించి ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకుని ఆయనకి నమస్కరించి ఆయన ఆశీర్వచనం పొందాలి. గురువుగారి ఆశీర్వచనం పొందడం కూడా వైకుంఠద్వార దర్శనంతో సమానం. వైకుంఠద్వార దర్శనం చెయ్యలేకపోతే అటువంటి వాళ్ళకి ఆ ద్వార దర్శనం చేసిన పుణ్యం ఎలా వస్తుంది అని నారదునికి ఒకప్పుడు అనుమానం వచ్చింది. అందుకని నారదుడు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, ఏమండి అందరూ గుళ్ళల్లోకి వెళ్ళలేరు, అందరూ ఆ పూట తెగ వస్తారు జనం, నిజంగా ఏ తిరుపతికో కొండకి వెళ్ళాలనుకుందాం, వెడదామంటే వైకుంఠ ద్వార దర్శనానికి ఎన్ని కోట్ల మంది ఉంటారు, అలాంటప్పుడు సామాన్యుడు దర్శనం చేసుకోవాలంటే ఎలాగా అంటే, అప్పుడు vishnu అన్నాడు, నేను గురువు రూపంలో ఉంటాను, అందువల్ల తమ గురువు పాదపద్మాలకి ఈరోజు దర్శనం చేసుకుని నమస్కారం చేసినటువంటి వాడికి వైకుంఠ ద్వార దర్శన ఫలితం వస్తుంది అన్నాడు. కాబట్టి ఏకాదశి నాడు అది కూడా చెయ్యండి. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. ఏకాదశి నాడు ఎర్రని పువ్వులు కానీ పసుపచ్చని పువ్వులు కానీ లక్ష్మీదేవి పాదపద్మాల దగ్గర పెట్టినటువంటి వాడు కటిక దరిద్రుడు కూడా సంపదలు పొందుతాడు. పూర్వకాలంలో దారిద్ర్య బాధ నుంచి విముక్తి పొందడానికి విశ్రవసుడు అని పేరు కలిగిన ఒకానొక రాజుగారు ఎర్ర పువ్వులు, పసుపచ్చని చామంతి పువ్వులు లాంటి పువ్వులు లక్ష్మీదేవికి ఏకాదశి నాడు ఇచ్చాడు. దాంతో ఆయన మహైశ్వర్యవంతుడైనట్టుగా వెంకటాచల మహాత్మ్యంలో స్కాంద పురాణంలో ఉంది. కాబట్టి ఏకాదశి నాడు యథాశక్తిగా ఎర్రని లేక పసుపచ్చని పువ్వులు కూడా లక్ష్మీదేవికి సమర్పించి ఐశ్వర్యాన్ని పొందండి. పరమ పవిత్రమైన ఏకాదశి పర్వదినం సాధ్యమైనంత వరకు భక్తులందరూ కూడా హరినామస్మరణతో శుభప్రదం చేసుకోండి. హరిదర్శనం, గురుదర్శనం, హరిస్మరణ కంటే ఈ కలియుగంలో మానవులకి సులభోపాయం మరొకటి లేదు. అందువల్ల అందరం కూడా ఓం నమో నారాయణాయ అంటూ స్వామిని ధ్యానించి, పూజించి, ప్రార్థించి తరిద్దాం.